వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలోని భట్టిప్రోలు దళితవాడ రైలుపేటలోని 15 కుటుంబాలు యువజన నాయకులు గద్దె కిషోర్ బాబులింగం శ్రీను సముద్రాల ప్రభు కిరణ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు పార్టీలోకి వీరిని కండువా కప్పి ఆహ్వానించారు. కనపర్తి మల్లి, కనపర్తి నాగరాజు, కొమరబత్తిని కళ్యాణ్, నాగేష్ ను పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమం సీనియర్ నాయకులు భట్టిప్రోలు గ్రామ పార్టీ అధ్యక్షులు కుందేటి రమేష్, సయ్యద్ సిరాజుద్దీన్ మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామం నుంచి భట్టిప్రోలు గ్రామ పెదమాలపల్లె నుండి దిబ్బమీద మాలపల్లె నుంచి 15 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి, జనసేన నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నుండి వాళ్ళ మెంబర్షిప్లు వాళ్లే చించేస్తూ 14 సంవత్సరాలు నుండి ఆయన సీఎంగా చేసినా మా కుటుంబాలకు ఏమీ రాలేదన్నా, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మేము మా దగ్గర తెలుగుదేశం మెంబర్షిప్ ఉంది, మేము వేసింది తెలుగుదేశానికే ఓటేసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలని ఓటేసాం, అయినా ఆయన మా కుటుంబాలకి సంక్షేమ పథకాలు నేరుగా బటన్ నొక్కి వాలంటీర్స్ వలన మాకు ఇచ్చారంటే ఇక ఎందుకంటే మాకు జరిగేటువంటి మంచి, మా కుటుంబాలకు జరిగేటువంటి మంచి కానీ ఇంకా ఏ ప్రభుత్వం చేయగలదు, అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ రోజున మాట్లాడినటువంటి మాటలకి మేము ముగ్ధులమై, ఎందుకంటే దళితులు కూడా మాట్లాడలేనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి మమ్మల్ని ఇంకా ఆయన వైపుకు ఆకర్షితులయ్యేటట్లుగా చేశారు. అందుకని మేము పార్టీలోకి రావాలనేటువంటిది మాకు అనిపించింది. ఆ తర్వాత మీరు చేసేటువంటి కార్యక్రమాలు, మీరు వేమూరులోనే ఉంటూ ఇంతవరకు ఒక ఓటు కూడా వేయించుకోకుండా వేమూరు ప్రజలకు రోజు అందుబాటులో ఉంటూ ఇక్కడే మీరు ఉంటున్నారు. మేము 3 సార్లు ఓట్లు వేసినటువంటి నక్కా ఆనందబాబు గారు ఈ నియోజకవర్గంలోకి అందుబాటులోనే ఉండడన్నా, ఆయన ఎక్కడో గుంటూరులో ఉంటాడు. మేము అక్కడికి వెళ్ళి ఆయన కలవాలనుకుంటే ముందుగా గుంటూరులో ఉన్న బడా బడా షేట్లు ఆయన దగ్గర ఉంటారు. వాళ్ళందరూ మాట్లాడిపోయిన తర్వాత